ऐसा है यही रास्ता. గోకర్ణం ఆలయానికి దగ్గరలో దారి ఇదే. దీన్నే మహాబలేశ్వర దేవస్థానం అంటారు. మహాబలేశ్వరుడు, ఇక్కడ ఉన్నటువంటి శివుడి పేరు మహాబలేశ్వరుడు. మహాబలేశ్వరుడు ఎందుకని అంటారంటే రావణుడు మహాబలుడు, అంతటి మహాబలుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ శివలింగాన్ని పైకి ఎత్తలేకపోయాడు. ఈ కారణంగానే దీన్ని మహాబలేశ్వర అని అంటారట. దీనికి పక్కనే కుడి పక్కన చేతి పక్కన మనకి ఈ దేవాలయం మహాగణపతి దేవస్థానం కనిపిస్తుంటుంది. ఇక్కడ ఈ మహాగణపతి కారణంగానే ఈ మహాగణపతి రావణుడు తీసుకొచ్చినటువంటి ఆత్మలింగాన్ని రావణుడిని మోసం చేస్తూ కింద పెట్టాడు. ఆ కారణంగా ఈ ఆలయం ఉన్నటువంటి ప్రదేశంలోనే ఆ శివలింగం పూర్తిగా స్థాపితమైంది. దీన్ని ఇలా చూడండి ఒకసారి, మొత్తం నా వెనుక ఉన్నదాన్ని మొత్తం కూడా ఇలా చూడొచ్చు. పైకి ఆ దేవాలయం చూడండి, అలా కనిపిస్తూ ఉంది కదా. అక్కడి నుంచి ఇటు కుడి చేతి పక్కకు అలా తిరిగితే మీకు ఈ దేవస్థానం ఇది కనిపిస్తుంది. వెనకది కనపడుతుంది, ఇదే మహా గణపతి దేవాలయం. ఇది పురాణ కథ ప్రకారం ఆ వెనక ఉన్నది గణపతి దేవాలయం. ఆ గణపతి దేవాలయం అక్కడ ఉండటానికి కారణం ఏంటంటే రావణుడు ఆత్మలింగాన్ని బాలుడైనటువంటి వినాయకుడికి ఇచ్చినప్పుడు ఆయన ఈ క్షేత్రం ఉన్న ప్రదేశంలో పెట్టాడని, ఆ కారణంగానే ఇక్కడ మహాబలేశ్వరుడు ఏర్పడ్డాడని మనకు పురాణ కథ తెలియజేస్తూ ఉన్నది. ఇటు చూడండి, ఇప్పుడు చూడండి నా వెనక ఉన్నది ఇది మహాబలేశ్వర దేవస్థానం. దీన్ని మహాబలేశ్వరుడు ఎందుకంటారంటే మహాబలుడైనటువంటి శి రావణుడు కూడా ఇక్కడ శివలింగాన్ని పైకెత్తలేకపోయినాడండి. శివ రావణుడు కూడా పైకెత్తలేనంత బలశాలి అయిన లింగం కాబట్టి దీన్ని మహాబలేశ్వర స్థానం అని చెప్పి అంటారని చెప్పి మనకు పురాణ కథ తెలుస్తోంది. మొత్తం ఆలయం మొత్తం కూడా శిలా నిర్మాణం. ఇది లోపలికి పోతే దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం కట్టినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది.
ఇదే దారి తిన్నగా అటు మహాబలేశ్వరుని ఆలయంలోకి పోతుంది. ఇలా మీరు ఇలా పక్కకి ఇలా తిరిగితే, సరిగ్గా వెనక్కి తిరిగితే ఆ ఎదురుగా మహాసముద్రం, అరేబియా మహాసముద్రం కనిపిస్తుంది. ఈ అరేబియా మహాసముద్రం పక్కనే, అంటే దాదాపు ఒక వంద మీటర్ల దూరంలోనే మనకి మహాబలేశ్వర ఆలయం స్థితమై ఉన్నది. దీనికి కారణం మనం పురాణ కథల ప్రకారం రావణుడు అక్కడ ఇప్పుడు మహాబలేశ్వర టెంపుల్ ఉన్నటువంటి ఆ స్థానం దగ్గర గణేశుడు ఒక పశువుల కాపరి బాలుడుగా అక్కడ ఆయన కనిపిస్తాడు. కనిపిస్తే ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టకూడదు, నువ్వు పట్టుకోనుండు, నేను అక్కడ సముద్రంలో స్నానం చేసి వెనక్కి తిరిగి వస్తాను, ఇక్కడే ఉండని చెప్తాడు. చెప్తే అప్పుడు వినాయకుడు అన్నది ఏంటంటే, ఆయన నేను ఒకటి రెండు మూడు అంకెలు లెక్క పెడతాను, ఈ లోపల నువ్వు రావాలి, రాకపోతే నేను కింద పెడతాను, నేను దీన్ని మోయలేను అని చెప్పి ఆయన అంటాడు అనమాట. ఆయన అంటే సరేనని రావణుడు ఒప్పుకుంటాడు. ఒప్పుకొని ఆయన ఇలా ఆ మా మీ ఎదురుగా మహాసముద్రం కనపడుతుంది చూడండి, అక్కడ ఆ మహాసముద్రం దగ్గరికి ఆయన వస్తాడు అనమాట. ఆయన వచ్చి స్నానం చేసే లోపే వినాయకుడు ఒకటి రెండు మూడు అని చెప్పేస్తాడు. మూడు అని చెప్పేసి ఆత్మలింగాన్ని కింద పెడతాడు. అప్పుడు రావణుడు కోప మహాకోపంతో ఆత్మలింగాన్ని శ్రీలంకకు తీసుకోకుండా నువ్వు ఇలా చేశావు, ఇది అన్యాయం అని చెప్పి ఆయన్ని కోపించి నెత్తి మీద ఒక మొట్టికాయ వేస్తాడట. ఆ మొట్టికాయ వేసిన స్థలము ఇప్పటికి కూడా ఇక్కడ ఉన్నటువంటి వినాయకుడి విగ్రహానికి నెత్తి మీద ఒక చిన్న గంటులాగా కనిపిస్తుంటుంది. ఇదే ఈ మహాసముద్రం. మీకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఈ మహాసముద్రాన్ని చూస్తే అక్కడ మీకు అలా అనంతమైనటువంటి జలనిధి కనిపిస్తుంది. సరిగ్గా దీనికి ఇలా చూడగానే మనకి ఆ ఆలయం శిఖరం కూడా సరిగ్గా దీనికి ఎదురుగా మీకు వెనక పైకి చూడండి, అక్కడ ఆలయ శిఖరం కూడా మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. సో ఇది సముద్రం ఒడ్డునే ఇలా ఉండటాన్ని మనం ప్రత్యేకంగా ఇక్కడ చూడొచ్చు. మిత్రులారా, నా వెనక కనిపిస్తుంది మహాసముద్రం చూడండి, ఇదే అరేబియా మహాసముద్రం. ఈ అరేబియా మహాసముద్రంకి సరిగ్గా ఎదురుగ్గా మనకి నేను ఇలా తిరుగుతాను చూడండి, ఇలా తిరిగితే మీకు సరిగ్గా నా వెనుక వీధి, ఆ వీధిలోనే మనకి మహాబలేశ్వర ఆలయం కనిపిస్తుంది. మీరు దూరంగా ఆ వీధిలో చివరిదాకా చూడండి, అక్కడ ఆలయ శిఖరం కూడా మీకు కనిపిస్తూ ఉంది. దీన్ని బట్టే మనకి సముద్రం ఒడ్డునే ఈ గోకర్ణం క్షేత్రం పురాణ కథ చెప్పే దాని ప్రకారమే ఈ సముద్రం ఒడ్డునే ఈ ఆలయం ఉండటాన్ని మనం చూడొచ్చు, స్పష్టంగా చూడొచ్చు. ఒకసారి ఇలా ఒక పెద్ద పర్వతం మీకు కనిపిస్తుంది. ఈ చుట్టూతా ఈ ప్రాంతం అంతా కూడా మనకి స్పష్టంగా చూడటానికి అవకాశం ఉన్నది.